ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ ఎనిమిది సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. రాత్రి కలిగిన దర్శనములను నేనింకా చూచుచుండగా ఆకాశమేఘారూఢుడై మనుష్యకుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకీయబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అదెన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడునూ లయము కాదు. వ్యాఖ్యానాంశం మనుష్య కుమారుడు రెండవ భాగం, దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం. వ్యాఖ్యానాంశం మనుష్య కుమారుడు రెండవ భాగం, దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో ఈ భూమిని ఏలు నాలుగు ప్రముఖ సామ్రాజ్యాలను గురించిన దర్శనం ఇవ్వబడింది. ప్రత్యేకించి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీల మీద ప్రభుత్వము చేయువారు గురించిన దర్శనం దానియేలుకు ఇవ్వబడింది. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయంలో ఇవే సామ్రాజ్యాలు వివిధ లోహాలుగా కనిపించగా, ఇక్కడ దానియేలుకు దర్శనములో అవి మృగాలుగా కనిపిస్తున్నాయి. వాటి గుణలక్షణాలు దేవుని కోణములో ఈ దర్శనము ద్వారా సూచించబడినవి. ఈ సామ్రాజ్యాలు పరలోకములో ఉన్న నిజమైన దేవుని గుర్తించకుండా చాలా వరకు తమ సొంత ఇష్టానుసారంగా కొనసాగాయి. అయితే ఈ దర్శనంలో ప్రస్తావించబడిన మనుష్య కుమారుని గురించి కూడా వివరించబడింది. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయంలో మనుష్యుల సామ్రాజ్యాలన్నిటినీ అణిచివేసి భూమిని నింపే గొప్ప పర్వతంగా ఎదిగే రాయిగా క్రీస్తు కనబడుచున్నాడు. ఇక్కడ దానియేలు గ్రంథం ఏడో అధ్యాయంలో మనుష్య కుమారుడు ఆకాశ మేఘాల మీద మహావృద్ధుని ఎదుటికి రావడం మనం చూస్తాం. సంపూర్ణ ఆధిపత్యం మనుష్య కుమారునికి ఇవ్వబడిందని మనం చూస్తాం. సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారును ఆయనను సేవిస్తారు. ఆదియందు దేవుడైన యెహోవా ఆదామునకు భూమి మీద ఆధిపత్యాన్ని అప్పగించాడు. అయినప్పటికీ ఆదాము హవ్వలు పాపములో పడిపోయినప్పుడు ఈ ఆధిపత్యాన్ని కోల్పోయారని ఆదికాండం మూడో అధ్యాయంలో మనం చదువుతాం. అదేవిధంగా నోవహు, సొలొమోను, నెబుకద్నెజరు వంటి ఇతర మనుష్యులకు ఇటువంటి అధికార స్థానం ఇవ్వబడి పాలించువారుగా చేయబడినప్పటికీ వారిలో ప్రతి ఒక్కరూ విఫలమయ్యారు. నేటికి ప్రతి పాలకుడు ఏదో ఒక విధంగా విఫలమై పాపం చేసిన వారుగానే ఉన్నారు. చివరకు ఈ మనుష్య కుమారుడైన మన ప్రభువు యేసుక్రీస్తులో తండ్రి తన హృదయానుసారుడైన వ్యక్తిని కనుగొన్నాడు.
తండ్రి ఆయనకు ప్రభుత్వమును సమస్త ఆధిపత్యమును అప్పగించగలడు. అలాగైతే నేడే మనము ఆయన అధికారానికి లోబడదాం. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.